హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అయితే చాలా బాగున్నాం. సో ముందుగా వచ్చేసి welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. Friends, ప్రతి ఒక్కరు కూడా అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మనం మీ ముందుకైతే ఒక వెహికల్ తెచ్చాము. అది ఏదంటే కనిపిస్తుంది కదా, వెహికల్ వచ్చేసి TATA Indigo eCS vehicle ఇది. సో ఎలక్ట్రానిక్ టర్బో ఇంజిన్ అంటే వెహికల్ వచ్చేసి చాలా బాగుంది. వెహికల్ కండిషన్ కూడా బాగా నెంబర్ 1 ఉంది. మీకు మొత్తం ఫీచర్ అయితే చూపిస్తాను క్లియర్గా. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రంట్ నుంచి చూసామంటే ఇలా ఉంది చూడండి. So TATA Indigo eCS vehicle ఇది. సో ఇది నంబర్ ప్లేట్ అయితే వైట్ ఎల్లో బోర్డు నుంచి అయితే వైట్ బోర్డు మార్చాం దీని వెహికల్ వచ్చేసి. సో మనకి డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే కూడా ఓవరాల్గా అంతా బాగుంది, కండిషన్ ఉందన్నమాట. అలాగే టైర్ల విషయానికి వస్తే కూడా టైర్లు కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇండోర్ చూసుకున్నట్టయితే ఇండోర్ కూడా అంతా బాగుంది, అవుట్డోరింగ్ లుకింగ్ కానీ సో అంతా క్లియర్గా. సీట్ల విషయానికి వస్తే సీట్లు గిట్ల అలాగే మొత్తం క్లియర్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. లోపల వచ్చేసి మన డ్యామేజ్ కానీ ఎక్కడైతే ఏం లేదు. ఏసీ గీసీ వర్కింగ్ ఉంది. సో మొత్తం దీనికి రీడింగ్ వచ్చేసి 1,04,000 కిలోమీటర్ అయితే తిరిగింది ఇక్కడ చూసారా. సో రీడింగ్ వచ్చి దీనికి టర్బో వెహికల్ అనమాట. సో టర్బో ఇంజన్ మొత్తం ఎలక్ట్రానిక్ ఇది. సో టీడీఐ ఇంజిన్ అయితే కాదు. సో మనం దీనికి ఏసీ గీసీ సో అంతా ఓకే ఉందన్నమాట. ప్రాబ్లం అయితే ఏం లేదు ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్ కార్ అయితే లోపల సీట్లు వేసిన సీట్లు అయితే అంతా కుట్టించినారు. సో అంతా రిపేర్ అయితే కొంచెం మొత్తం వర్క్ అయితే చేపించినారు. సో బాగుంది అంతా ఓకే వచ్చేసి. మనకి సాంగ్స్ కానీ ఆడియో కానీ సో అంతా ఓకే ఉంది. ఏసీ కండిషన్ కానీ వచ్చేసి ఫ్రెండ్స్ టాప్ సీట్లకు అయితే అంతా ఓకే ఉంది. సో కార్ అయితే ఈ విధంగా చూడండి, మీకు ఉన్నది ఓపెన్గా చూపిస్తున్నా కార్ అయితే. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు వచ్చి చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాకనే తీసుకోండి, బాగుంటుంది. కానీ వెనకాల నుంచి చూస్తే చిన్న స్క్రాచెస్ మాత్రమే అక్కడ కింద వచ్చేసి ఇండికేటర్ దగ్గర కింద. తర్వాత వచ్చేసి డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఓవరాల్గా బాగుంది. సో నంబర్ ప్లేట్ అయితే మార్చారన్నమాట. సో వైట్ ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డ్కి అయితే మారింది. అలాగే ఫ్రెండ్స్ కార్ అయితే కండిషన్లో ఉంది. ఇది కింద నుంచి మీకు అంతా క్లియర్గా చూపిస్తాను చూసుకోండి. దీని సస్పెన్షన్ మొత్తం ఓవరాల్గా ఎలా ఉంది ఏం కథ, సో ఎక్కడైనా ప్రాబ్లం ఉంది ఏంటని చెప్పి మీకు క్లియర్ చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ కార్ వచ్చేసి 2012 మోడల్. సో పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయి ఇంకా. సో ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. సో ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాలా. సో పాసింగ్ పేపర్లు అయితే అంతా ఓకే ఉంది, ట్యాక్స్ కూడా. ఫ్రెండ్స్ వచ్చేసి దీని ప్రైస్ అంతా మొత్తం క్లియర్ అవుతుంది చూడు. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2012 మోడల్. అది ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్ 1,30,000 చెప్పారు ఓనర్ వచ్చేసి. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఒకవేళ మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్ రేట్ వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి ఇది అడ్రస్ ఎక్కడంటే మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం అక్కడే ఉంటుంది. బెలగల్లో వచ్చేసి వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా కావాలంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడవచ్చు. ఇంకా అలాగే ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వెహికల్ బీడింగ్ అంతా చూసుకున్నాకనే మనం మీరు వచ్చి మీకు నచ్చితేనే తీసుకోండి అది ఫ్రెండ్స్.
క్లచ్ దబా స్టార్ట్ కర్.